బీజేపీ నాయకులను, కేంద్ర నాయకత్వాన్ని కలుసుకోవడానికి ఎవరైనా ఢిల్లీ వెళ్ళటం చాలా ఘనకార్యంలాగా సాగుతున్న ప్రచారం చూస్తే ఆశ్చర్యం వేస్తుంది. ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి, ఆయన వైసీపీ పార్టీ, వాటి విధానాలు అనుకూలత ఎట్లా ఉన్నా ఏదో ఆయన రాజ్యాంగ హోదాలో వెళ్తారు అని అనుకోవచ్చు. ప్రతిపక్ష శిబిరం అంటే ముఖ్యంగా తెలుగుదేశం, జనసేన. ఇందులో జనసేన అంటే ఎన్డీఏలో భాగస్వామిగా ఉంది. అయినా కానీ వాళ్ళను ఇంతవరకు వాళ్ళతో పొత్తుల మీద కానీ, సీట్ల మీద కానీ, ఎన్నికల మీద కానీ కనీసమైన చర్చ జరగలేదు. పవన్ కళ్యాణ్ నేను అమిత్ షాకి చెప్పాను, ఇంకొకరికి చెప్పానని ఎన్నిసార్లు చెప్పినా కానీ దీనికి అటువైపు నుంచి ధృవీకరణ ఏం రాలేదు. పొత్తులో ఉన్నాం, పొత్తులో ఉన్నాం అన్న మాట తప్ప ఒక్కసారి మటుకు ఆయన వెళ్ళి సమావేశంలో కొద్దిసేపు పాల్గొని వచ్చేసారు. అది కూడా గ్రూప్ ఫోటో తప్ప దాని నుంచి ఒక ప్రకటన ఏమీ వెలువడింది లేదు. అప్పుడు ఇండియా మూత మోగుతున్న కాలం, ఇండియా కూటమి పెరగడం గురించి. సో ఇప్పుడు పవన్ కళ్యాణ్ ఢిల్లీ వెళ్తారు, మాట్లాడతారు అని 2-3 తేదీలు చెప్పారు ఈ మధ్యకాలంలోనే. నిన్న కూడా నాకు 9వ తారీఖు వెళ్తారు అదే అని చెప్తున్నారు. ఇంత లోపల ఇంకా చంద్రబాబు పవన్ కళ్యాణ్ వెళ్ళి మాట్లాడతారన్నది అదే అలా ఉండిపోయింది. ఈరోజు ఇప్పుడు ఈ సమయంలో చంద్రబాబు నాయుడిని ఆయన నివాసానికి వెళ్ళి అమరావతిలో పవన్ కళ్యాణ్ కలుసుకున్నారు, మాట్లాడుతున్నారంటే వాళ్ళిద్దరూ భాగస్వాములు కాబట్టి ఒక 118 స్థానాలకు అభ్యర్థులను, 94 స్థానాలకు తెలుగుదేశం ప్రకటించింది, 5 వరకు పవన్ కళ్యాణ్ ప్రకటించారు. మిగతా వాటి మీద స్పష్టత లేదు. ఏదైనా వాళ్ళు భాగస్వాములు కనుక వాళ్ళు కూర్చొని మాట్లాడుకోవచ్చు. కానీ పురంధేశ్వరి బీజేపీ అధ్యక్షురాలు ఒకరే వెళ్ళటం, అది కూడా ఇంత ఆలస్యంగా. ఇప్పటి వరకు ఎన్ని దఫాలు జరిగింది. మొన్న కూడా శివప్రకాష్ జీ వచ్చి వెళ్ళినప్పటి అంశాలు నేను మీతో షేర్ చేసుకున్నాను. ఆ తర్వాత కూడా ఆమె ఇప్పుడు వెళ్తున్నారు అంటే ఒకరే వెళ్తున్నారు, ఆమెతో పాటు ఏం పవన్ కళ్యాణ్ వెళ్ళటం లేదు. సరే, వాళ్ళ పార్టీ వాళ్ళు వాళ్ళు మాట్లాడతారనుకుంటే పవన్ కళ్యాణ్ వెళ్తారని నిన్న చెప్పిన వాళ్ళు ఈరోజు ఆయన వెళ్ళి చంద్రబాబుతో కూర్చొని వాళ్ళిద్దరూ మంతనాలు జరుపుతున్నారు, ఢిల్లీ పరిస్థితులు అవన్నీ కూడా చర్చిస్తున్నారని అంటున్నారు. అంటే చర్చించడం రెండు రకాలు, సానుకూల సంకేతాలు వచ్చినా ప్రతికూల సంకేతాలు వచ్చినా చర్చిస్తారు. కానీ చంద్రబాబు నాయుడు తెలుగుదేశం లేకుండా పవన్ కళ్యాణ్ మాత్రమే పిలవటం అంటే మటుకు సందేహించాల్సి వస్తుంది. ఒకరితోనే, ఒక పార్టీతోనే పొత్తు అన్నట్టుగా బీజేపీ ఆలోచిస్తుందా అన్న ఒక ప్రశ్న. ఇంకా రెండవది, వీళ్ళు నిర్ణయించుకున్నాక తెలుగుదేశమా? ఎక్కడికైనా కానీ పొత్తుల్లో ఉండే పార్టీలు, పొత్తు పెట్టుకోవాలనుకునే పార్టీలు ముందుగా ప్రకటించి తర్వాత వెళ్ళటం, అందులో బీజేపీ లాంటి పెద్ద పార్టీతో ఉన్నప్పుడు అది జరుగుతుందా అనే ఒక ప్రశ్న కూడా ఉత్పన్నమవుతుంది. ఇది ఏం జరుగుతుంది అనేది వేరే విషయం. వీళ్ళు ఒక నిన్ననే జయహో బీసీ సభ అయిపోయింది. ఈ లోపల ముద్రగడ పద్మనాభాన్ని వైసీపీ ఆహ్వానిస్తుందని వార్తలు వస్తున్నాయి. దాని మీద విడిగా మనం మాట్లాడదాం. కానీ ఈ సమయంలో ఢిల్లీ కేసి బీజేపీ అధిష్టానం యొక్క దాగుడు మూతలు లేదా చెలగాటలు వీటన్నిటిలో ఈ పార్టీలు ఇంతగా ప్రదర్శనలు చేయడం చాలా చాలా ఆశ్చర్యం కలిగిస్తుంది. అంటే ఆంధ్రప్రదేశ్కు సంబంధించిన ఏ అంశాల మీద మేము పట్టుపడతామని చెప్తున్నారు వీళ్ళు? ప్రత్యేక హోదా అంటున్నారా, విశాఖ ఉక్కు ప్రైవేటీకరణ ఆపాలంటున్నారా, లేకపోతే వెనుకబడిన ప్రాంతాల నిధులు అంటున్నారా? ఇవేవి అసలు ఎజెండాలోనే ఉండలేదు. జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని దించుతాము, ఓకే, తప్పకుండా ప్రజాస్వామ్యంలో ఎన్నికల్లో ప్రతిపక్షం అధికార పక్షం మీద పోరాడుతుంది, అధికారంలోకి రావడానికి తప్పకుండా ప్రయత్నిస్తుంది, అది ప్రజాస్వామ్యబద్ధమే. కానీ ఆంధ్రప్రదేశ్కు సంబంధించిన ప్రయోజనాలు, నిరాకరణలు, తిరస్కరణలు వీటి మీద మేము బీజేపీతో పొత్తు పెట్టుకునేటైతే నిజానికి బీజేపీకి వీళ్ళు షరతులు పెట్టే స్థితి ఉండాలి. బీజేపీతో మత రాజకీయాలు లేకపోతే కేంద్రీకృత పెత్తనం దాన్ని అలా ఉంచుదాం, అయినా కానీ ఈ పార్టీలు ఏవో పొత్తు పెట్టుకున్నాయనుకుంటే కనీసం కమ్సే కమ్ అంటారే ఆంధ్రప్రదేశ్కు సంబంధించిన అంశాలైనా పట్టుపట్టే పరిస్థితి ఉండాలి కదా. ఆ ఊసే లేదు, ఆ సూచనే లేదు. వాళ్ళు ఒప్పుకుంటారా లేదా, వాళ్ళు ఒప్పుకుంటారా లేదా, వాళ్ళు ఎన్ని సీట్లు అడుగుతారు, ఎలా ఒప్పించుకోవాలి, ఎలాగైనా కుదుర్చుకోవాలి, ఏదేమైనా బీజేపీతో కుదుర్చుకోవాలి అనే ఈ తాపత్రయమే ఇక్కడ ప్రధానంగా మనకు కనిపిస్తుంది తప్ప ఇది ఇందులో ఏమీ ఒక ఆత్మగౌరవపూర్వకమైన సమానత ప్రాతిపదిక మీద కానీ ఏమీ కనిపించడం లేదు. ఇప్పుడు వీళ్ళిద్దరి ప్రకటన సమావేశం అయిన తర్వాత ప్రకటన విడుదల చేస్తారా లేదా వెళ్ళిపోతారా, లేకపోతే పవన్ కళ్యాణ్ విడిగా వెళ్ళి సమావేశం అయ్యారంటే ఏమైనా ప్రతికూల సంకేతాలు వచ్చి చంద్రబాబుతో చేసుకుంటున్నారా? పవన్ కళ్యాణ్తో మాత్రమే పొత్తు గురించి కూడా బీజేపీ ఆలోచిస్తున్నట్టుగా గతంలో సమాచారం ఉంది. ఆ విషయం చెప్పి బాబు గారిని ఒప్పించడానికి ఒక ప్రయత్నం జరుగుతుందా? అంత సస్పెన్స్ ఉంది. ఈ సస్పెన్స్ అన్నది బీజేపీ యొక్క రాజకీయ చదరంగంలో చాలా కీలకమైన అంశం. ఈ 2-3 రోజుల్లో మరి తేలుతుందా లేదా, కనీసం మార్చి మొదటి వారం అన్నారు, ఆ మొదటి వారం కూడా ఇంకా అయిపోవచ్చింది. ఇప్పుడు ఇంకా చూడాలి తదుపరి. ఇందులో రాజకీయ విధాన అంశాలు లేదా రాష్ట్ర ప్రయోజనాలు మటుకు ఏమీ లేవు. వాళ్ళు ముగ్గురు కలిసి వెళ్తారా లేదా ఇద్దరు వెళ్తారా, ఒకరినొకరు కలుపుకుంటారా, ఈ తర్జన భర్జనలతోనే బీజేపీ చుట్టూ ప్రదర్శనలతోనే సరిపోతూ ఉంది. అదే ఇక్కడ చాలా విచారం కలిగించే అంశము. అలాగే రాష్ట్ర ప్రతిష్టకు పెద్ద పార్టీలుగా ఉన్న తెలుగుదేశం పార్టీ కూడా అటువైపు వైసీపీ అధికారంలో ఉండి వాళ్ళు సాగిలపడుతుంటే ఇటు మేమే ప్రత్యామ్నాయం వస్తాము అనే తెలుగుదేశం కూడా అదే పనిచేస్తుంది. అదే ఇక్కడ విచారం.